అఖిల భువనదీపం భక్తచిత్తాబ్జసూర్యం సురగుణమునిసేవ్యం తత్వమస్యాదిలక్ష్యం హరిహరసుతమీశం తారక బ్రహ్మరూపం శబరిగిరి నివాసం భావయే భూతనాథం. స్వామి శరణమయ్యప్ప. ప్రియమైన ఆత్మబంధువులారా, ఆశ్రితం వారి సౌజన్యంతో మనం ఈ భక్తి అనేటువంటి ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. ఈ ప్రారంభించుకున్నటువంటి ఈ కార్యక్రమంలో మనం ఏదో ఒక గ్రంథాన్నే తీసుకుని ఆ గ్రంథంలో ఉన్నటువంటి కథలని విపులీకరించుకుంటూ వాటి గురించి మాట్లాడటం జరగటం లేదు. వస్తువు ఏదైనప్పటికీ కూడా దానిని తీసుకుని మనం వివరణాత్మకంగా మాట్లాడటం జరుగుతుంది. దాంట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకోవటం జరుగుతుంది. ఏదో పై పైగా అన్నట్టుగా కాకుండా మహాత్ములైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క పాపపుణ్యాలు అనేటువంటివి ఈ యొక్క తామరాకు మీద నీటి బొట్టు లాంటిదే తప్పితే అవి మనకి అంటుకోవు అనేటువంటి విషయాన్ని చెప్తున్నటువంటి విషయాన్ని. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగినట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినరవేమ అని చెప్పేసని చెప్తారు. సజ్జనుడైనటువంటి వాడు చాలా చక్కగా అతను ఆచరించేటువంటి క్రియలనే, ఆ ఒక్క పనులనే చెప్తాడు తప్పితే సజ్జనుడు కానివాడిలాగా దుర్జనుడిలాగా మాట్లాడు. ఈ ఒక్క దుర్జనుడి తాలూకు మానసిక పరిస్థితి ఎలా ఉంటుందంటే, తను చేసినా చేయకపోయినా ఎదురుకుండా ఉన్నటువంటి వాళ్ళకి అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్లుగా వీళ్ళు మాట్లాడటం జరుగుతుంది. వాస్తవానికి ఇందులో నిజంగా వాళ్ళు ఏవైనా ఒక్కటైనా ఆచరించి చూపించి మేము ఇలా చేస్తున్నామని చెప్తారా? కానీ సభాస్థలిలోకి వచ్చేటప్పటికి మాత్రం చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఈ పాపము పుణ్యము అనేటువంటి వాటి గురించి వీళ్ళు ఎక్కువగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి మాటల్ని రామకృష్ణ పరమహంస గారు కానీ, అలాగే రమణ మహర్షి గారు కానీ, అలాగే విద్యానంద ప్రకాశ స్వామి వారు కానీ, ఇలాంటి మహానుభావులు ఎవ్వరూ కూడా ఈ యొక్క పాపపుణ్యాలు అనేటువంటి వాటి మీద ఎప్పుడూ కూడా వాళ్ళు మాట్లాడటం జరగలేదు. సృష్టి అంతా చేసినటువంటిది ఆ ఒక్క బ్రహ్మ అనేటువంటి బ్రహ్మ పదార్థంలో నుంచే ఈ యొక్క జీవరాశులన్నీ కూడా వచ్చాయి. ఈ జీవరాశులన్నీ కూడా ఈ ఉపాధిలోకి వచ్చిన తర్వాత రకరకాలైనటువంటి ఉపాధుల్లోకి వచ్చిన తర్వాత ఆ ఒక ఉపాధిని బట్టి దాని తాలూకు మానసిక స్థితి ఆధారపడుతుంది తప్పితే అది ఆ ఒక ఉపాధిని వదిలేసుకుని దేహాన్ని వదిలేసి దేహానికి మించినటువంటి మాటలు మాట్లాడితే ఆ ఉపాధికి వర్తించదు, ఆ దేహానికి వర్తించదు అనేటువంటి విషయాన్ని గ్రహించవలసినటువంటి విషయం. ఈ గ్రహించవలసినటువంటి విషయంలో వీటిని వదిలేసేసి తనకు మాలిన ధర్మము మొదలు చెడ్డ బేరము అని చెప్పేసరి పెద్దవాళ్ళు ఒక సామెత చెప్పినట్లుగా ఎంతసేపు కూడా శ్రీరంగ నీతులు చెప్తాము అని చెప్పేసరి ప్రారంభిస్తే ఆ ఒక్క శ్రీరంగ నీతుల మూలంగా వచ్చేటువంటిది ఏంటి? శ్రీరంగంలో ఉండి నీతులు ఎన్నైనా చెప్పచ్చు. ఆ శ్రీరంగం దాటి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడితే ఆ నీతులకి ఒక అర్థము, దానికి ఒక భాష్యము ఉంటుంది అనేటువంటి వ్యవహారాన్ని నేర్చుకోవాల్సిన విషయం. అంత తప్పితే ఒడ్డున నుంచి కబుర్లాడటం అనేటువంటిది వేరు. అది సంసారం అనేటువంటి సాగరంలో ఉండి తన పైన ఆధారపడినటువంటి వాళ్ళందరినీ కూడా తను రక్షిస్తూ, తను చూసుకుంటూ ఆ ఒక్క కుటుంబ వ్యవస్థని ఆ ఒక కుటుంబ పెద్ద నిర్వర్తించటంలో ఎన్నో తప్పొప్పులు అనేటువంటివి అవి తప్ప ఒప్ప అని విశ్లేషించేటువంటి పరిస్థితి లేనటువంటి విధంగా కుక్కని దానం బట్టైనా కుటుంబాన్ని పోషించమన్నారన్నటువంటి విధంగా వాళ్ళు వాళ్ళ తాలూకు కుటుంబాల్ని వాళ్ళు పోషించుకుంటూ ఎదురుకుండా ఉన్న వాళ్ళని యాచించకుండా చేస్తూ ఉంటే, ఈ శ్రీరంగ నీతులు అనేటువంటివి మనం ప్రారంభించటం మూలంగా ఆ వ్యక్తికి వచ్చేటువంటి లాభం ఏమిటి? దీని మూలంగా మనం చెప్పేటువంటి నీతుల మూలంగా ఆ సంసార సాగరంలో ఉన్నటువంటి ఆ ఒక ఇంటి పెద్ద మానసిక వ్యధ తప్పితే మనం అతనికి చేస్తున్నటువంటి సహాయ కార్యక్రమం ఏమిటి? ఒక ఉదాహరణగా ఈయన సుమతి శతకంలో ఒక మంచి చక్కని పద్యం చెప్తారు. అడియాస కొలువు గొలవకు గుణిమణియము చేయబోకు కుజనుల తోడన్ విడువక కూరిమి చేయకు నడవికి తోడొరయకుంటి నరుగకు సుమతి అని చెప్పేసి అని ఈ సుమతి శతక కర్త చాలా చక్కని పద్యాన్ని రాయటం జరిగింది. ఈ యొక్క ఆశ లేనటువంటి నిరాశ కలిగించేటువంటి జీవితానికి సంబంధించిన వ్యవహారాలలో ఎటువంటి పరిస్థితిలో కూడా ఆలోచించకూడదు. రేపు అనేటువంటి దాని మీద ఆశని పెంచుకునే చేయాలి తప్పితే రేపు అనేటువంటి దానికి రూపం లేదు అని చెప్పేసి శ్రీరంగ నీతులు చెప్పినంత మాత్రం చేతన ఆ ఒక వ్యక్తిని మనం నిరుత్సాహపరచడం అవుతుంది తప్పితే ఉత్సాహపరిచేటువంటి వాళ్ళం కాదు. ఒక మంచిదో చెడ్డదో ఈ యొక్క కంప్యూటర్స్ యుగంలో ఒక ప్రోగ్రాం మనం ఇచ్చిన తర్వాత ఆ ప్రోగ్రాం అలాగ జరుగుతూ ఉంటుంది తప్పితే మధ్యలో మనం ఆ ఒక ప్రోగ్రామును ఆపాలి అంటే మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా ఎరేజ్ అయిపోతుంది, అదంతా కూడా పోతుంది. అలాగే మనం ఇలా నడవాలి, మనం ఇలా పుట్టాం కాబట్టి మన తాలూకు జీవన ప్రమాణం ఇలా ఉండాలి అని చెప్పని మనం నిర్ణయించుకోవటం కన్నా మనని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ ఈ ఒక్క ప్రోగ్రాం అంతటినీ కూడా తయారు చేసి జీవరాశులని ఈ యొక్క సృష్టిలోకి పంపించడం జరుగుతోంది.
ఏవో కొన్ని కొన్ని మార్పు చేర్పులు అయితే తీసుకోవటానికి ఒకవేళ ఆ జీవరాశికి ఉంటే ఉండవచ్చేమో కానీ మొత్తం ప్రోగ్రాం అంతటినీ కూడా ఆ జీవన ప్రమాణానికి ఆ ఒక్క సృష్టికర్త అయినటువంటి ఆ బ్రహ్మ వ్రాసినటువంటి వ్రాత మొత్తము మార్చేసుకుని తను ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించటానికి జీవరాశులకి ఏ విధమైనటువంటి అధికారము లేదు అనేటువంటి విషయాన్ని గ్రహించవలసినటువంటి విషయము. ఇటువంటి విషయాలని గ్రహించకుండా పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం అనేటువంటిది ఏంటంటే వాళ్ళ విజ్ఞతకే వదిలేయవలసినటువంటి విషయం తప్పితే వాటిని తీసుకుని మాట్లాడే అంత అర్హత వాళ్ళకు ఉండదు అనేటువంటిది మనం గ్రహించవలసినటువంటి విషయం. ఈ పని చేస్తే పుణ్యం వస్తుంది, ఈ పని చేస్తే పాపం వస్తుంది అని ఇలా నిర్ధారణ చేయటానికి ఇది ఎవరు చేశారు? ఋషి సాంప్రదాయం ఏమైనా ఇటువంటి మాటలు ఏమైనా చెప్పి ఏవైనా గ్రంథాలను రాయటం జరిగిందా? లేకపోతే నువ్వు ఇలా చెయ్యొద్దు అని చెప్పేసి అని బ్రహ్మ ఏవైనా రాసి తాళపత్ర గ్రంథాల్ని ఇవ్వటం ఏవైనా జరిగిందా? సృష్టి సహజమైనటువంటి కార్యక్రమంలో జరగవలసినటువంటి పనులు జరపవలసిందే తప్పితే వాటిని మనం ఏ మాత్రము కూడా ఆపలేము అనేటువంటి విషయాన్ని చాలా గ్రహించవలసినటువంటి విషయం. ఎందుకంటే ఒక జీవరాశి అనేటువంటిది ఈ యొక్క భూమి మీదకి వచ్చిందంటే దాని మీద ఈ పంచభూత తత్వం అంతా కూడా పనిచేస్తూనే ఉంటుంది. ఈ ఒక్క పంచభూత తత్వమే కాకుండా ఈ యొక్క ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్ర మండలాలు కానీ, గ్రహ మండలాలు కానీ, మిగిలినటువంటి వాటి తాలూకు ప్రభావం కూడా ఆ యొక్క జీవరాశుల మీద ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తించవలసినటువంటి విషయము. ఇటువంటి విషయాలు గుర్తించకుండా మనం వాడు దుర్మార్గుడు, వాడు దుష్టుడు అని చెప్పేసని మనకి మనం ఎలా నిర్ణయించగలుగుతున్నామంటే, మనకి ఇష్టం లేని పని వాడు చేశాడు కాబట్టి వాడు దుర్మార్గుడా? మనకి నచ్చని పని చేసినంత మాత్రం చేతన వాడు సన్మార్గుడు, వాడు చాలా పుణ్యాత్ముడు అయిపోతాడా? కనుక ఎదురుకుండా ఉన్నవాడికి నష్టాన్ని కలిగించకుండా చేసేటువంటి పనులు ఏం జరిగినప్పటికీ కూడా వాటి గురించినటువంటివి మనం విశ్లేషించవలసినటువంటి పని లేదు. ఎదురుకుండా ఉన్నవాడికి ఏదైనా నష్టం వాటిల్లుతుంది అనేటువంటిది ఏర్పడ్డప్పుడు అప్పుడు మాత్రమే జోక్యం చేసుకుని అందులో కల్పించుకుని నష్టం జరగకుండా ఉండటానికి ప్రయత్నం, కొంతవరకు ప్రోగ్రాముని మార్చటానికి ప్రయత్నం జరుగుతుంది తప్పితే పూర్తిగా ప్రోగ్రాం అంతటినీ కూడా మార్చటము అనేటువంటిది జరగదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయము. ఇవి ఏమీ తెలియకుండా పట్టకుండా మనం ఒక రావణాసురుడిని తీసుకుంటే వాడు చాలా దుష్టుడు, దుర్మార్గుడు, సీతనెత్తుకుపోయాడు అని చెప్పేసని ఇటువంటి మాటల్ని మనం మాట్లాడుతున్నాము. అతను చేసినటువంటి మంచి పనుల గురించి ఏ ఒక్కసారైనా అతను చేసినటువంటి ఆ ఒక్క పనులని మనం విశ్లేషించటం జరిగిందా? కనుక ఏంటంటే ఒక మనిషిలో ఉన్నటువంటి చెడు గుణాల కన్నా కూడా ఆ మనిషిలో ఉన్నటువంటి మంచి గుణాలకి కూడా ప్రాముఖ్యతనిస్తూ మాట్లాడగలగటమే సజ్జనుల తాలూకు లక్షణం అని చెప్పేసరి చెప్తారు. సజ్జనుండు పలుకు చల్లగాను అనేటువంటి విషయాన్ని చెప్పటం జరుగుతుంది. ఈ యొక్క రాముడు పుట్టినా లేకపోతే రావణాసురుడు పుట్టినా సీత పుట్టినా ఈ యొక్క సృష్టి క్రమంలో నుంచి సృష్టిలో నుంచి వచ్చినటువంటి వాళ్ళే తప్పితే సృష్టికి అతీతమైనటువంటి స్థితిలో నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాదు. ఒక యజ్ఞం చేసి కథాగమనంగా తీసుకున్నట్టయితే దశరథుడు అనేటువంటి వాడు పుత్రకామేష్టి యజ్ఞాన్ని చేసి ఆ పుత్రకామేష్టి యజ్ఞంలో ఆ యజ్ఞపురుషుడు ఇచ్చినటువంటి ఆ పరవాణాన్ని ఆ కౌసల్య, సుమిత్ర, కైకేయి అనేటువంటి ముగ్గురికి ఇస్తే నలుగురు పిల్లలు పుట్టడం జరిగింది అనేటువంటిది వాల్మీకి మహర్షి వ్రాసినటువంటిది. అంత తప్పితే పరవాణంలో నుంచి వీళ్ళు పుట్టుకురాలేదు. పరవాణాన్ని తిన్నటువంటి కౌసల్య, సుమిత్ర, కైకేయికి దశరథుడి మూలంగా ఈ యొక్క నలుగురు అనేటువంటి వాళ్ళు ఉద్భవించడము జరిగింది అనేటువంటి విషయాన్ని గమనించాలి తప్పితే పరవాడంలో నుంచి వీళ్ళు పుట్టుకొచ్చేలేదు. అంటే సృష్టికి వ్యతిరేకంగా ఏ కార్యక్రమము జరగట్లేదు. అలాగే పులస్త్య బ్రహ్మ తాలూకు పుత్రుడైనటువంటి రావణ బ్రహ్మ కూడా, ఈయన కూడా ఆ ఒక్క పులస్త్య బ్రహ్మ తాలూకు దీంట్లో నుంచి మాత్రమే ఉద్భవించాడు తప్పితే ఎక్కడి నుంచో ఆకాశంలో నుంచో, వాయువులో నుంచో, అగ్నిలో నుంచో, జలంలో నుంచో ఎక్కడి నుంచో కూడా ఉద్భవించలేదు. కనుక ఎవరు ఉద్భవించినా కూడా వాళ్ళు జన్మానికి కారణమైనటువంటిది ఏంటంటే ఆ ఒక్క సృష్టి అంతా కూడా ద్రవ పదార్థం మీద ఆధారపడింది. ఆ ద్రవ పదార్థం అనేటువంటి దాంట్లో రెండు ధాతువులు కలవటం మూలంగా ఇది అండమయ్యి అండము పిండముగా మారి ఈ పిండము బయటకు వచ్చేటప్పటికి ఒక ఉపాధిగా ఉంటే ఒక శరీరంగా వస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గ్రహించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. అంత తప్పితే ప్రకృతి అనేటువంటిది మనం చూడటానికి ఒక్కటిగానే కనిపిస్తుంది. ఈ ప్రకృతిలో ఎన్నో ఎలిమెంట్స్ అనేటువంటివి, ధాతు ప్రక్రియలు చాలా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గ్రహించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. ఈ ప్రకృతే స్త్రీగాను పురుషుడుగాను కూడా మారుతుంది తప్పితే ప్రకృతి అనేటువంటిది స్త్రీతత్వం అంటున్నాం కదా అని చెప్పేసని ఈ స్త్రీతత్వాన్ని ఇంకా ఎలాగ దీనికి కలిగేటువంటి సృష్టి క్రమం ఏమిటి అనేటువంటిది ఏంటంటే, నేను చాలాసార్లు ఈ యొక్క విషయాన్ని చెప్పుకురావటం జరుగుతున్నటువంటిది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఒకే వైర్ని తీసుకుని ఆ ఒక్క వైర్ని తీసుకున్నటువంటి మనం ఆ వైర్ని ఇలా తీసుకున్నటువంటి ఈ వైర్ని ఇలా తీసుకున్నటువంటి వైర్ని, ఇది ఒకటే వైరు చూడటానికి, ఈ వైర్ని ఇలా మనం మడిచేటప్పటికి ఇది రెండు భాగాలుగా అయింది. కానీ ఇది మాత్రం ఒకటే వైరు. అట్లాగే ప్రకృతి అంతా కూడా ఒకటే, కానీ దాన్ని ధాతు ప్రక్రియలోకి మార్చుకున్నప్పుడు అది స్త్రీతత్వము పురుషతత్వంలోకి వస్తుంది. కనుక మనకి ఈ యొక్క మంత్రపుష్పం అనేటువంటి చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే, బుద్ధి ఆత్మ నావ ప్రకృతి స్వభావ. ఆ ఒక్క ప్రకృతిని బట్టే బుద్ధి ఆత్మ అన్నీ కూడా ప్రవర్తించుతాయి, ఉంటాయి ఆ ఒక్క పరిధిలో అనేటువంటి విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ప్రకృతి ప్రేరణ లేకుండా, అంటే ప్రకృతి జడ పదార్థమైనప్పటికీ కూడా ప్రకృతికి ప్రకృతి పురుషుడిచ్చేటువంటి, విరాట్ పురుషుడిచ్చేటువంటి ప్రేరణతో ఈ ప్రకృతిలో ఎన్నో మార్పు చేర్పులు వస్తూ ఉంటాయి. ఈ మార్పు చేర్పుల్ని అవగాహన చేసుకోకుండా మనం మాట్లాడతామంటే ఇంత తెలివి తక్కువ వాళ్ళు ఇంకోళ్ళు ఉండరు అని అనిపిస్తుంది. ఇవన్నీ కూడా ప్రకృతిలో నుంచి వచ్చేటువంటి రసాయనిక చర్యలే అనేటువంటి విషయాన్ని మనం గ్రహించవలసినటువంటి విషయము. ఒక చెట్టుకి ఒక కత్తితో దాన్ని ఘాటు పెడితే అందులోంచి ద్రవం లాంటి పదార్థం వస్తుంది. కొందరి మధ్య అరణ్యంలో చెట్లకి గంటు పెడితే నీళ్లు కూడా వస్తున్నాయని చెప్పేసి అని చెప్తున్నారు. మీదకి చెట్టు అంత గట్టిగా కనిపించేటువంటిది ఒక ఇంచు దాన్ని చెక్కితే అందులోంచి ద్రవం వస్తుంది. అంటే దాని లోపల ద్రవ పదార్థము అనేటువంటిది జీవానికి ఆధారమైనటువంటిది ఏంటి అనేటువంటిది ద్రవమే అనేటువంటి విషయాన్ని మనకి వృక్షం మొదలుకుని ప్రతి ఒక్కటి కూడా చెప్తున్నటువంటిది. ఈ యొక్క ద్రవ పదార్థము అనేటువంటిది దాని మీద ఉన్నటువంటి ఒత్తిడులను బట్టి దాని తాలూకు గుణగణాలు ఆధారపడి ఉంటాయి అనేటువంటి విషయాన్ని గ్రహించవలసినటువంటి విషయము. ఈ త్రిగుణములు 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 అని చెప్పేసని సాత్విక గుణము, రజోగుణము, తమో గుణము అనేటువంటి వీటిని మనం ఏదైతే చెప్తున్నామో.